నమస్తే, నేను సిరి. చాలా వరకు అయితే ఇప్పటివరకు మనం చూసాం లోన్స్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది ఏంటి, కొంతమంది లోన్స్ తీసుకుని అవి కట్టలేక కూడా వాళ్ళు ఎలాంటి సంఘటనలు ఫేస్ చేశారు అనేది కూడా మనం చూసాం. అయితే ఇప్పుడైతే బ్యాంక్ అయితే ఆర్బీఐ అయితే బ్యాంక్స్ మీద కొరడా జులిపించిందని అనుకోవాలి. సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే బ్యాంక్ లోన్స్ చాలామంది తీసుకుంటూ ఉంటారు. ఇందులో ఏంటంటే పర్సనల్ లోన్స్ అని ఉంటాయి, gold loans అని ఉంటాయి, చాలా వరకు లోన్స్ తీసుకుంటూనే ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే కట్టిన అంటే కొంతమంది పూర్తిగా కట్టేస్తారు, కొంతమంది మధ్యలోనే ఉండి ఇంకొక వాళ్ళకి ఏదో అవసరం వచ్చి ఇంకొక లోన్ తీసుకోవడానికి కూడా ఉంది, తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఆర్బీఐ మాత్రం కూడా కొరడా జుల్పించింది ఈ లోన్స్ పైన, బ్యాంక్స్ పైన అని చెప్పేసి ఒక వార్త అయితే చర్చనీయాంశమైంది. ఇంతకు అది ఏంటంటారు?
ఇది ఏంటంటే జనరల్గా లోన్లో నువ్వు అన్నట్టు హౌసింగ్ లోన్ ఉంది, పర్సనల్ లోన్ ఉంది, గోల్డ్ లోన్ ఉంది, ప్రాపర్టీ లోన్ చాలా ఉన్నాయి. అయితే పర్సనల్ లోన్కి ఇప్పుడు కూడా హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఉంది, fourteen to eighteen percent charge చేస్తారు. హోమ్ లోన్కి కానీ గోల్డ్ లోన్ కానీ కొంచెం తక్కువ ఉంటుంది, గవర్నమెంట్ రూల్స్ ఇవన్నీ.
రైట్ రైట్
ప్లస్ అది కట్టింది మీకు ఐటీలో చూపించు సమ్ రిబేట్ వస్తుంది, అది బెనిఫిట్. అయితే ఇక్కడ ఏమైందంటే ఎస్పెషల్లీ ఇవాళ టాపిక్ గోల్డ్ లోన్ తీసుకోవాలా, తీసుకుంటే ఎన్ని రోజుల్లో కట్టాలి, అది మ్యాటర్. జనరల్గా మనం gold gold అనేది రిలేషన్ పెరుగుతూ ఉంటుంది, రోజులు అవుతున్న కొద్ది సంవత్సరంకి రెండు ఐదు సంవత్సరాలకి డబుల్ ట్రిపుల్ అవుతుంటుంది. ఇక్కడ ఏమైంది, బ్యాంక్ వాళ్ళు జనరల్గా టోటల్ వాల్యూ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. సపోజ్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీరు తీసుకున్నారు, నలభై వేలు ఉంది అనుకోండి, జస్ట్ హైపోతికల్ కేసు. నలభై వేలు మీ దగ్గర పది తులాలు ఉంది అంటే నాలుగు లక్షలు, మీకు ఎంత ఇస్తారు, రెండు లక్షల దాకా ఎలిజిబిలిటీ ఉంది. లో ఇంట్రెస్ట్ రేట్ కూడా పర్సనల్ లోన్ కంటే తక్కువ, అందుకని పర్సనల్ లోన్ తీసుకున్నది షిఫ్ట్ అయిపోతున్నారు గోల్డ్ లోన్ ఒక పాయింట్. రెండోది, ఐదు సంవత్సరాల ముందు gold వాల్యూ నలభై వేలు, ఇప్పుడు ఎనభై వేలు అయింది, మొన్న ఎనభై రెండు వేలు అయింది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎలిజిబిలిటీ పెరిగిందా లేదా? అంటే ఇప్పుడు ఎనభై వేలు ఫిఫ్టీ పర్సెంట్ అయింది, నాలుగు లక్షలు అయింది, ఆరు ఐదు లక్షలు. సో ముందు ఆల్రెడీ నాలుగు లక్షలు రెండు లక్షలు ఇచ్చాం, ఇప్పుడు ఎంత అయింది, ఎనిమిది లక్షలు అవుతుంది ఓ బంగారం.
బంగారంకి
సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ఎనిమిది లక్షలు ఫిఫ్టీ పర్సెంట్ నాలుగు లక్షలు, మీరు తీసుకునేది అంతా టూ ల్యాక్స్, ఇంకొక టూ ల్యాక్స్ ఎలిజిబిలిటీ వచ్చేసింది, వాల్యూ పెరిగింది కాబట్టి.
నాలుగు లక్షలు, టూ ల్యాక్స్ ఓకే పెరిగింది. అంటే ఇప్పుడు పెట్టింది, ఇప్పుడు సపోజ్ ఆల్రెడీ కొంత బంగారం పెట్టి మనం తీసుకున్నాం సార్, లోన్ తీసుకున్నాం.
అవును
ఇప్పుడు మళ్ళీ దాని మీద ఇంకొక లోన్ తీసుకునే అవకాశం ఉందంటారా మరి?
ఉంది ఇప్పుడు అన్ని అవకాశాలు. మన లక్కీ భాస్కర్ సినిమా చూస్తే అది తెలుస్తుంది మీకు.
లక్కీ భాస్కర్ సినిమా. ఓకే,
సో ఏంటంటే బ్యాంక్ అంటే అఫీషియల్గా కరెక్ట్, ఎందుకంటే బ్యాంక్ మేనేజర్ ఏమంటాడు, వాల్యూ వాల్యూలో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు.
ఆ బంగారం వాల్యూలో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు.
ఇప్పుడు వాల్యూ ఎంత అయింది ఇప్పుడు, eight eight thousand two hundred, ఇది ఎనభై రెండు వేల ఐదు వందలు, అప్పుడు నలభై వేలు.
ఏ ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ దాకా అయింది గ్రామ్కి.
సో
ఇప్పుడు తులం బంగారానికి ఎయిటీ దాకా వెళ్ళింది, మొన్న ఎయిటీ దాకా టచ్ అయిపోయింది.
అవును,
ఇప్పుడు ఎయిటీ ఎయిటీ అంటే తులంకి ఎయిటీ అంటే అప్పుడు ఒక ఒక నాలుగు తులాలు పెట్టారనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది?
నాలుగు ఇంటూ ఎనిమిది మూడు లక్షల ఇరవై వేలు, ఫిఫ్టీ పర్సెంట్.
అందులో ఫిఫ్టీ పర్సెంట్
అప్పుడు మొన్న అంతకుముందు నలభై వేలకి ఎంత అయింది? నాలుగు నాలుగు పదహారు లక్ష వన్ లక్ష అరవై వేలు, అందులో ఎనభై వేలు వచ్చింది. ఇక్కడ డబుల్ వస్తుంది.
రైట్ రైట్
సో దాన్ని టాప్ అప్ లోన్ కింద ఇచ్చేస్తున్నారు. Top up loan, top up loan అంటే ఉన్నదాన్ని టాప్ అప్
టాప్ అప్ చేస్తున్నారు. ఓకే. సో అప్పట్లో గతంలో చూసుకుంటే సిమ్లకి టాప్ అప్ రీఛార్జ్ లాగా ఇట్లా అనమాట.
అది అట్లా అంటే ఇది ఏంటంటే బ్యాంక్ మేనేజర్కు ప్రతి బ్యాంక్ మేనేజర్ కూడా టార్గెట్స్ ఉంటాయి.
ఓకే,
ఇంత ఎఫ్డీస్ చేయాలి, ఇంత ఇవి చేయాలని, కల్ ఇంత లోన్ ఇవ్వాలని. లేకపోతే వాళ్ళు టార్గెట్స్ మిస్ అయితే ప్రమోషన్ ఇంక్రిమెంట్ స్లో అవుతాయి.
ఓకే.
సో అందుకని బ్యాంక్ మేనేజర్లు ఏం చేస్తారంటే టాప్ అప్ లోన్ పిలిచి ఇవ్వడం మొదలు. ఫస్ట్ లోన్ కట్టకపోయినా రెండో లోన్ తీసుకోండి, మీరు పబ్లిక్ డబ్బులు ఇస్తే తీసుకుంటారు, రీపేయింగ్ కెపాసిటీ కదా. అప్పుడు అది ఆర్బీఐ నోటీస్లోకి వస్తే ఆర్బీఐ నోటీస్ ఏం చేస్తారంటే కొరడా బ్యాంకులో చెప్పారు. అలాగే మొత్తం అన్ని బ్యాంకులకి R B I central bank, all national banks అన్ని కూడా సెంట్రల్ బ్యాంక్. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఫస్ట్ లోన్ క్లియర్ చేయకుండా రెండో లోన్ ఇవ్వద్దు.
ఓకే.
రెండు లోన్లు ఇచ్చాడు కట్టకుండా ఎత్తేస్తే మొత్తం బ్యాంక్ కుదేలు అవుద్ది కదా. ఇప్పుడు హైడ్రా వచ్చాక బ్యాంక్ పరిస్థితి ఎలా ఉంది? ప్రాపర్టీస్లు ఎలా రికవర్ చేస్తారు? కొనుక్కున్నాడైతే కట్టడం
నా ఇల్లే పోయింది నేనే కడతా అంటాడు.
నేనే కడతా అంటాడు. మరి వీడు ఎలా కవర్ చేసుకుంటాడు? గవర్నమెంట్ రావాలి రిస్క్, గవర్నమెంట్ కూడా వస్తుందో రాదో మనకు తెలియదు. వచ్చిన బయర్ బ్యాంకులకి ఇది క్వశ్చన్ మరి. సో అందుకని ఆర్బీఐ ఏమన్నారంటే నెక్స్ట్ టూ టు త్రీ మంత్స్లో ఇవన్నీ స్ట్రీమ్ లైన్ చేయండి, henceforth no more top up loans. First ఉన్న లోన్ ఎలా కలెక్ట్ చేయాలో ఆలోచించండి. సర్క్యులేట్ అవుతుంది కదా money. బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, మన దగ్గర మనకి ఎఫ్డీలో సెవెన్ పర్సెంట్ ఇచ్చి వాళ్ళు టెన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ బయట అప్పు ఇస్తారు. ఆ విధంగా సంపాదిస్తారు. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ చేస్తారు మార్జిన్. ఇప్పుడు మీ దగ్గర పది కోట్లు అనుకో, మనకి ఎంత ఇస్తాడు? సెవెన్ పర్సెంట్ అంటే పది కోట్లకి సెవెంటీ ల్యాక్స్ వస్తుంది. అదే పది కోట్లు ఆయన కోటి రూపాయలకి ఇస్తాడు. వన్ పర్సెంట్ పైన టూ పర్సెంట్ ప్రాఫిట్ మిగులుతుంది. అందుకనే మనం సేవింగ్ తక్కువ, లోన్ తీసుకుంటే ఎక్కువ, మన డబ్బుల్నే తిప్పుతారు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు కరెక్ట్, ఇప్పుడు ఎవరైనా ఎన్పిఏ అయిపోయారు, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అంటే కట్టడం మానేశాడు అనుకోండి, ఆయన దగ్గర ఎలా కలెక్ట్ చేసి ప్రాపర్టీ అమ్మేస్తాడు, gold తీసుకుని gold అమ్మేస్తాడు, ఆయన డబ్బులు ఆయనకు వస్తాయి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆర్బీఐ బ్యాంక్ ఏమంటుందంటే నో, అలా చేయొద్దు, మీరు ప్రొసీజర్ ప్రకారం వెళ్ళండి, టాప్అప్ లోన్ తర్వాత చూద్దాం, ప్రస్తుతానికి ఇచ్చిన అప్పులు రికవరీ చేయండి, లేకపోతే bank will be in problem. అది వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇప్పుడు దానివల్ల బ్యాంక్ మేనేజర్ టార్గెట్స్ కంప్లీట్ చేయడం కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఈజీగా ఉండేది, ఆల్రెడీ కస్టమర్ ఉన్నాడు, దాన్ని ఆ టాప్ కొత్త కస్టమర్ తేవడం వేరు. ఇప్పుడు మీరు కొత్త స్పీకర్ తేవాలంటే ఎంతో తిరగాలి, ఎతకాలి. నన్ను పిలవడం ఈజీ మీకు,
అంటే ఇప్పుడు దీని ద్వారా లోన్ తీసుకున్న వాళ్ళకి బాగుందంటారా, బ్యాంక్ వాళ్ళకి బాగుందంటారా? అసలు ఎవరు లాభపడుతున్నారు అనుకోవాలి ఇందులో?
అంటే కట్టేవాడికి ఎగ్గొట్టేవాడికి రెండు తేడా. ఎగ్గొట్టేవాడికి ఇదే కరెక్ట్, కట్టేవాడికి పెద్ద డిఫరెన్స్ ఉండదు.
రైట్.
రెగ్యులర్గా పే చేస్తే అంటే ఆయన అవసరం ఉంటేనే తీసుకోవాలి, వాళ్ళు ఇస్తున్నారని తీసుకోకూడదు. నేను అన్నది అది, మీకు అవసరం ఉంది అప్పుడు రియల్గా తీసుకోండి, అవసరం లేదు ఎందుకు వాళ్ళు ఇచ్చినా మాకు వద్దని చెప్పండి. మీరు ఇప్పుడు లోన్ తీసుకున్న ఈఎంఐ కట్టుకోవాలి కదా, మీరు ఈఎంఐ కూడా డబుల్ అవుద్ది కదా నీకు.
అవును సార్.
రెండు లక్షలు నాలుగు, ఇప్పుడు ఎంతమంది ఇరవై వేలు కడితే ఇప్పుడు నలభై వేలు కట్టాలి, ఎక్కడ కడతారు మీరు? It's little complicated. So మనకి అసలు లోన్ అయితే prevention is better than cure. Loan తీసుకోకుంటే మంచిది, బట్ తప్పదు తీసుకోవాలంటే అవసరమైన మోతాదు తీసుకోండి. ప్రీ క్లోజ్ చేయాలి, ప్రీ క్లోజ్ చేస్తే మీకు ఇంకా తగ్గుతుంది, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్ తగ్గిపోతాయి. చాలామంది ఏంటంటే ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటాయి, ప్రీ పెనాల్టీ, ప్రీ మెచ్యూర్డ్ అలాగా ముందే ముందే లోన్ క్లోజ్ చేస్తే మీరు వన్ పర్సెంట్ కట్ చేస్తారు. ఇప్పుడు కొన్ని బ్యాంకులు అవి కూడా తీస్తాయి ఈ కాంపిటీషన్లో. కొన్ని వేవ్ ఆఫ్ ఇప్పుడు గోల్డ్లో చెప్పాం కదా, మేకింగ్ ఛార్జెస్ ఉండవు, వేస్టేజ్ ఉండదు, ట్యాక్స్ ఉండదు, ఇవన్నీ కూడా రాయితీలు ఇస్తున్నారు. ఎందుకంటే సేల్స్ ఎక్కువైపోయారు, అమ్మేవాళ్ళు ఎక్కువైపోయారు, కొనేవాళ్ళు తక్కువైపోయారు. అప్పుడు ఏమవుతుంది, అమ్మేవాళ్ళు సప్లై ఎక్కువ ఉంటే రేట్ తక్కువ ఉంటుంది, అమ్మేవాళ్ళు రివర్స్ ఉన్నది అనుకోండి, బయర్స్ ఎక్కువైతే డిఫరెంట్, అమ్మేవాళ్ళు తక్కువ ఉండి బయర్స్ ఎక్కువ ఉంటే రేట్ పెరుగుతుంది. సో డిమాండ్ సప్లై గ్యాప్ అది చూసుకోవాలి ఇప్పుడు కూడా. అది చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అంటే ఈ లోన్ తీసుకుంటే చాలామంది ఇస్తున్నారు. ఇప్పుడు కొన్ని కమ్యూనిటీ వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ మంత్లో వాళ్ళ బ్రదర్ దుబాయ్లో ఉన్నాడు, అక్కడ పది లక్షలు పంపిస్తా అన్నాడు, ఈయన దగ్గర యాభై వేలు ఉంది, యాభై వేలు మిగతా తొమ్మిది లక్షలు అప్పు తీసుకొని కొనేస్తాడు. ఆ తర్వాత ఆయనకు రావు, జాబ్ పోయింది ఏదో అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, నా గరక నా గటుక, అందుకే ఏది అంతే కదా.
ఏది లేకుండా పోతుంది.
ఇప్పుడు అన్నయ్య ఇస్తాడు, పాపం ఇస్తున్నాడు ఆయన, ఇచ్చిన సడన్గా రెసిషన్ వచ్చింది, జాబ్ పోయింది, అప్పుడు ఎలా? అందుకని లోన్ అవాయిడ్ చేయడం మంచిది. ఉన్నా ఎంత త్వరగా క్లియర్ లోన్ ఉండాలి, ఉండడం తప్పులేదు. ఇది మనిషికి కొద్ది టార్గెట్ అనేది ఉంటుంది, అంబిషన్ ఉండాలి పెరగాలని.
Right
అదే లోన్ పర్సెంటేజ్ ఎంత తీసుకోవాలి, మీ యాన్యువల్ శాలరీకి ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు లోన్ అమౌంట్. దాటిందంటే కష్టం. ఎందుకంటే మీరు సపోజ్ లక్ష రూపాయల శాలరీ, మీరు ఎనభై వేలు ఈఎంఐ కట్టాలనుకోండి, ఎక్కడ కడతారు? ఫ్యామిలీ ఏంటి, రెంట్ ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి. సో దాన్ని బట్టి అడ్వైస్ తీసుకొని చేయడం మంచిది.
right sir, right. Thank you so much sir.